నమస్తే, welcome to dot news. పిఠాపురంలో పవన్ ఎందుకు సెన్సేషనల్ కామెంట్స్ చేశారు? ఎవరో కిరాయి మూకలు బ్లేడ్తో కోస్తున్నారని ఎందుకు చెప్పారు? కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తనని పట్టించుకోవడం లేదనా? లేదంటే లోకేష్ లా తనకు జెడ్ కేటగిరీ సెక్యూరిటీ కావాలనా? అడిగిందే అమ్మైనా అన్నం పెట్టదని తెలిసిన పవన్ నేరుగా బీజేపీ బాస్నే అడగొచ్చు కదా. ఈ డొంక తిరుగుడు ఎందుకో? అయినా అటు లోకేష్ కు కూడా బ్లాక్ కమాండోస్ అవసరమా అని ఏపీ ప్రజలు రకరకాలుగా చెప్పుకుంటున్నారు. మనసులో ఏముందో బయట పెట్టాలంటే ముక్కుసూటిగా మాట్లాడాలి, లేదంటే ముక్కు ఎక్కడుంది అంటే అరచేతిని ముప్పై సార్లు వెనక్కి ముందు తిప్పి చూపించాలి. పవన్ కళ్యాణ్ అదే చేశారనిపిస్తోంది. తనకంటే చిన్నవాడు, పైగా తనకంటే అంత చరిష్మా లేనివాడు లోకేష్కే జెడ్ కేటగిరీ ఇస్తే తనకేం ఇవ్వాలనుకుంటున్నారో ఏమో. ఏకంగా తనపై అటాక్ జరిగిందని చిన్న పిల్లాడిలా చెప్పుకుంటున్నారు పవన్. ఇదొక్కటి చాలు రాజకీయాల్లో పవన్ ఎదుగుదల ఏంటో, పవన్ ఎత్తుగడ ఏంటో తెలుసుకోవడానికి. అయితే పవన్ వ్యాఖ్యల వెనుక పెద్ద మర్మమే ఉంది. రెండు రోజుల క్రితం తన కూటమిలో భాగస్వామైన టీడీపీ జాతీయ అధ్యక్షుడు నారా లోకేష్ కు కేంద్ర ప్రభుత్వం జెడ్ కేటగిరీ సెక్యూరిటీని కేటాయించింది. పవన్ కు కూడా మనసులో తన పక్కన కూడా అలా కమాండోస్ మధ్యలో మనం నడుచుకుంటూ వస్తుంటే ఆ కిక్కే వేరప్ప అనిపించిందో ఏమో. ఆయన ఫ్యాన్స్ కూడా తమ హీరోకు అలాంటి సెక్యూరిటీ వస్తే మంచి మ్యూజిక్ పెట్టి సూపర్ రీల్స్ చేసుకోవచ్చు అనుకుంటున్నారో ఏమో. పవన్ తనకు ప్రాణహాని ఉందని కొత్త నాటకం మొదలుపెట్టారు. అసలు పవన్ ఎప్పటి నుంచో బీజేపీకి మిత్రపక్షమైన పవన్ కళ్యాణ్ కాదని లోకేష్ కు జెడ్ కేటగిరీ ఇవ్వడం ఆశ్చర్యాన్ని కలిగించింది. ఇప్పటి వరకు ఎమ్మెల్యేగా గెలవని లోకేష్ కు ఎవరి నుంచి ప్రాణహాని ఉందని నెటిజన్లు సెటైర్లు వేస్తున్నారు. ఆయన మంత్రిగా ఉన్న సమయంలో మావోయిస్టులకు, టెర్రరిస్టులకు వ్యతిరేకంగా ఎలాంటి నిర్ణయాలు తీసుకోలేదు. ఇంకా ఎలా ఆయన హిట్ లిస్ట్ లో ఉంటారని ప్రజలు గుసగుసలాడుకుంటున్నారు. అయితే కొందరు మాత్రం ఎన్డీఏ కూటమిలో భాగంగా జెడ్ కేటగిరీ ఇచ్చి ఉంటారని భావిస్తున్నారు. ఎన్నికల ప్రచారంలో లోకేష్ జెడ్ కేటగిరీతో తిరగడం వల్ల తన చుట్టూ అట్రాక్షన్ ఉంటుందని భావిస్తూ చంద్రబాబు అనుకున్నారేమో. అలాంటప్పుడు కూటమిలో కీ రోల్ పోషించిన తనకు సెక్యూరిటీ ఇవ్వాల్సిందేనని తన అనుచరుల వద్ద పవన్ చెప్పుకుంటున్నారట.